అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నూనెతో దీపం వెలిగించడం సాధారణం. మనం దేవుడి గదిలో నూనెతో దీపం వెలిగిస్తే ఇంట్లో ఆధ్యాత్మిక ప్రశాంత వాతావరణం కలుగుతుంది. అయితే ఉప్పు దీపం గురించి తెలుసా? దానివల్ల కలిగే ఫలితాలు ఏంటి? ఎలా వెలిగించాలి? వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలి? ఉప్పు దీపాన్ని వెలిగిస్తే ఎంతటి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఉప్పు దీపం ఎలా వెలిగించుకోవాలి అనేది చూద్దాం. ఈ ఉప్పు దీపం గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ ఉప్పు దీపాన్ని వెలిగించడం వల్ల ఎలాంటి లాభాలు చేకూరుతాయి, అలాగే ఈ ఉప్పు దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్య వెంటాడుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి కష్టమో నష్టమో దుఃఖము శోకము ఇలాంటి పదాలు వినకుండా ఉండాలి అని అనుకుంటూనే ఉంటారు. కాని మన నోట్లోకి ఏ సందర్భంలో అయినా కూడా పొరపాటున కూడా కష్టమో నష్టమో దుఃఖం ఇలాంటి పదాలు రాకుండా ఉండాలి అంటే ఈ ఉప్పు దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. అలాగే ఈ దీపం గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ దీపం వెలిగించడం వల్ల మనకి చాలా ప్రయోజనాలున్నాయి. మన యొక్క బాధలన్నింటిని పోగొట్టే ఒకే ఒక్క పరిహారం ఈ దీపం. దుఃఖం, కష్టం, బాధలు వీటన్నిటికి కూడా మూల కారణం డబ్బు. డబ్బు లేకపోవడం వల్లనే అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. మన ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బుకు లోటు ఉండకూడదని మనం అనుకుంటాం కదా. అలాగే ఆరోగ్యం బాగా లేనప్పుడు ఎన్ని భోగాలు ఉన్నా కూడా వాటిని మనం అనుభవించలేం. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే మన ఇంట్లో ఖచ్చితంగా ఉప్పు దీపం వెలిగించి తీరాలి. ఉప్పు అనేది నెగటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది. ఈ ఉప్పు దీపం పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తీసివేసి పాజిటివ్ వైబ్రేషన్తో ఇల్లంతా అనిపిస్తుంది. మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా సరే, ఎలాంటి బాధలో ఉన్నా సరే ఈ దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని ఆరాధిస్తే తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. ఈ దీపం ఇంట్లోనే వెలిగించాలనే నియమం లేదు. మన ఇంట్లో కావచ్చు, ఆఫీస్ కావచ్చు, స్కూల్లో గాని కాలేజీలో గాని, అలాగే మన యొక్క వ్యాపార స్థలంలో గాని దీపాన్ని వెలిగించవచ్చు. రెండు పూటలా కూడా క్రమం తప్పకుండా ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మేలు జరుగుతుంది. ఒకవేళ మనం ఈ దీపాన్ని ఇంట్లోనే వెలిగించాలి అనుకుంటే ప్రతిరోజూ ఉదయమే లేచి ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇప్పుడు ఈ దీపం ఎలా వెలిగించాలి? ఈ దీపం వెలిగించడానికి కావాల్సినటువంటి పదార్థాలు ఏంటి? ఇవన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మట్టిపాత్రలు తీసుకోవాలి. కొత్త మట్టిపాత్ర తీసుకోండి. ఈ మట్టిపాత్ర రౌండ్గా ఉండాలి. ఈ పాత్రకు ఎటువంటి పగుళ్లు ఉండకూడదు.
గతుకులు లేకుండా చాలా సాఫ్ట్గా శుభ్రంగా ఉన్నటువంటి చక్కటి మట్టి పాత్రను తీసుకోండి. పాత్ర చుట్టూ అన్ని భాగాలకు కూడా పసుపు రాయాలి. చక్కగా మొత్తం పాత్ర అంతా కూడా అక్కడక్కడ తడి పొడి లేకుండా మొత్తం చక్కగా పసుపుతో మనము అలంకరించాలి. ఈ మట్టి పాత్రలు ఇప్పుడు క్రింది భాగము పై భాగము అన్ని వైపులా కూడా అలంకరించేసి ఇప్పుడు ప్లేట్కి అన్ని వైపులా కూడా గంధము కుంకుమ బొట్టు చక్కగా అన్ని వైపులా పెట్టి ఉంచుకోవాలి. అలాగే ఈ ప్లేట్లో ఇప్పుడు ఈ మట్టి పాత్రను ఉంచుకోవాలి. ఈ మట్టి పాత్రలో ఉప్పు తీసుకుని ఈ ఉప్పుని ఆ మట్టి పాత్రలో వేయాలి. ఉప్పుని చాలా శ్రద్ధగా మనము చుట్టుపక్కల తొనకకుండా వెనకకుండా ఎంతో ఉపయోగపడుతుందో చూసుకుని ఒక గ్లాస్లో కాని ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని ఆ మట్టి పాత్రలో ఉప్పు వేసేటప్పుడు ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడకుండా పూర్తిగా శ్రద్ధతో చుట్టూ ఉప్పుని ఆ మట్టి పాత్రలో వేయాలి. ఇలా వేసిన తర్వాత మనం ఏం చెయ్యాలి అంటే పాత్రలో ఉప్పు వేసేటప్పుడు చాలా మనస్ఫూర్తిగా శ్రద్ధగా కింద పడకుండా వేయాలి. అలా వేసిన తర్వాత చుట్టూ చక్కగా గంధపు బొట్టు పెట్టుకోవాలి. లేదంటే ముందైనా బొట్టు పెట్టి ఉంచుకోవచ్చు. ఆ తర్వాత రెండు చిన్న ప్రమిదలు అంటే మనం పైన పెట్టిన ప్రమిద కంటే ఉప్పు రాయి వేసిన ప్రమిద కంటే కొంచెం చిన్న ప్రమిదలు తీసుకోవాలి. ఈ ప్రమిదలకు కూడా చక్కగా చుట్టూ పసుపుతోటి అలంకారం చేయాలన్నమాట. మొత్తం తడి పొడి లేకుండా పసుపు రాయాలి. ఈ పసుపు రాసిన తర్వాత దాంట్లో అక్షతలు ఉంటాయి కదా, అక్షతలు కలుపుకుని ఒక ప్రమిద పెట్టి అంటే ఇప్పుడు ఉప్పు పెట్టాం కదా, ఈ ఉప్పు పైన ఒక ప్రమిద పెట్టి దాంట్లో కాసిని అక్షతలు వేసి ఆ తర్వాత ఆ ప్రమిదపైన ఇంకొక ప్రమిద కూడా ఉంచాలి. అప్పుడు కూడా మొత్తం చుట్టూ పసుపు రాసి ఇప్పుడు ఆ ప్రమిదలో నువ్వుల నూనె తీసుకోవాలి. అంటే దీపారాధనకు నువ్వుల నూనె అన్నింటికంటే శ్రేష్టమైనది. అందులోనూ ఈ ఉప్పు దీపం వెలిగించి ఎప్పుడో లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి నువ్వుల నూనె మనము వెలిగించాలి. ఇప్పుడు రెండు మొత్తంలో తీసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా రెండు వత్తులను తీసుకుని ఈ రెండుని కలిపి ఒక వత్తిగా చేసి ఈ నూనెలో ఉంచి దీపాన్ని వెలిగించాలి. అలాగే దీపాన్ని వెలిగించి అప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. ఏ దీపమైనా కూడా మనము అగ్గిపుల్లతో డైరెక్ట్గా వెలిగించకూడదు. నేరుగా మనము అగర్బత్తి కాని లేదంటే వేరే ఏదైనా ప్రమిద దీపారాధన కోసం సిద్ధం చేసుకుని దానితో వెలిగించాలి. ముందుగా అగరవత్తులు వెలిగించి ఈ అగరవత్తుకు కూడా కుంకుమ బొట్టు పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు దీపం వెలిగించాక ఈ దీపాన్ని లక్ష్మీస్వరూపంగా భావన చేసి మూడు వైపులా కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే చక్కగా పువ్వులతో కూడా అలంకరించాలి. ఇలా దీపానికి అలాగే పళ్ళెం చుట్టూ కూడా చక్కగా పువ్వులతోటి అలంకరించాలి. ఏ పువ్వులైనా సరే మనకు అందుబాటులో ఉన్నవి తెచ్చి అలంకరించవచ్చు.
ఇలా దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా శ్రద్ధగా ఎవరైతే వేడుకుంటారో, తన మనసులో ఉండేటటువంటి కష్టాన్ని చెప్పుకుంటారో వాళ్లకి ఎటువంటి సమస్య లేకుండా, ఎటువంటి ఆర్థిక బాధలు లేకుండా ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. చాలామంది అనేక రకాలైనటువంటి దోషాలతో బాధపడుతూ ఉంటారు. వారికి ఈ ఉప్పు దీపం ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం అని చెప్పొచ్చు. అలాగే ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎన్ని రోజులు చేయాలి అనే సందేహం చాలామందికి వస్తుంటుంది. అన్ని సందేహాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ దీపాన్ని మొదలుపెట్టి అప్పుడు మొదటిగా ఏదైనా ఒక శుక్రవారం రోజు మొదలు పెడితే చాలా మంచిది. ఒక్క శుక్రవారం మంచి రోజు చూసుకుని, అంటే మంచి రోజున శుక్రవారం అయినా కూడా మనకి సరిపడేటువంటి ఒక మంచి నిర్ణయం చేసుకుని మనము ఈ దీపాన్ని వెలిగించడం మొదలు పెట్టాలి. ఈ దీపాన్ని రెండు పూటలా కూడా వెలిగిస్తే మనకి చాలా మేలు జరుగుతుంది. ఒకవేళ రెండో పూట అవకాశం లేనివారు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి ఈ దీపాన్ని వెలిగిస్తే మనకు ఉండేటటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి. అప్పటినుంచి మన రోజులన్నీ కూడా మారిపోతాయి. అలాగే చాలామందికి ఉండేటటువంటి సమస్య డబ్బు సమస్య, ఆర్థిక బాధలు, అప్పులు ఇలాంటి వాటికి ఈ దీపం ఒక చక్కటి పరిష్కారమని చెప్పొచ్చు. అయితే ఈ దీపాన్ని వెలిగించినప్పుడు ఇన్ని రోజులు నేను వెలిగిస్తాను అనే అటువంటి నియమం పెట్టుకోకూడదు. మనకి అవకాశమున్న మేరకు ఈ దీపాన్ని వెలిగించాలి. ఆడవారు ఇంట్లోకి రాలేనటువంటి సమయంలో, అంటే మనకి బహిష్టు సమయంలో ఈ దీపారాధన ఇంట్లోని మగవారు చేసిన ఇంటిలిపాదికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ దీపాన్ని ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో వెలిగించిన వారికి ఎటువంటి లోటు ఉండదని చక్కగా చెప్తారు. ఎందుకు అంటే బ్రహ్మ ముహూర్తంలో ఏ పని చేసినా, ఏ పని తలపెట్టినా అది విజయవంతం అవుతుంది. ముఖ్యంగా పూజలకు సంబంధించిన విషయంలో బ్రహ్మ ముహూర్తం చాలా మంచిది. ఇప్పుడు ఈ దీపం విషయంలో మీకు ఇంకా చాలా సందేహాలు ఉండే ఉంటాయి కదా. ఉప్పు ఏం చేయాలి? అలాగే ఈ ప్రమిదను మార్చవచ్చా? రెండు పూటలా దీపారాధన చేయమన్నారు కదా అనేటటువంటి సందేహమే కదా. ఈ ఉప్పుని మనము ఒక్క శుక్రవారం రోజు మొదలు పెడతాం కదా, వచ్చేటటువంటి శుక్రవారం ఈ ఉప్పుని మనం మళ్లీ తిరిగి మార్చాల్సి ఉంటుంది. అప్పుడు ఏం చెయ్యాలి అంటే ఎవరూ తొక్కని అటువంటి ప్రదేశంలో వేయాలి. అలాగే ఇంకా వీలుగా చెయ్యాలి అంటే ఆ ఉప్పును ఎవరూ ఎప్పటికీ తొక్కకుండా ఉండాలి అనుకుంటే మన ఇంట్లో సింకులు ఉంటాయి కదా. అలాంటి సింకు శుభ్రం చేసుకునే ముందుగానే ఎటువంటి వ్యర్థ పదార్థాలు లేకుండా ఖచ్చితంగా శుభ్రంగా చేసుకుని, శుభ్రం చేసిన తర్వాత ఈ ఉప్పుని సింకులో ఉంచి దానిపైన నీళ్లు పోయాలి. ఆ ఉప్పు కరిగిపోయిన తర్వాత మళ్లీ మామూలు నీళ్లు కూడా పోయాలి. ఇప్పుడు ఈ మట్టి పాత్రను శుభ్రం చేసుకుని మళ్లీ యథావిధిగా పసుపు, కుంకుమ, బొట్టు, అలంకారం పెట్టుకుంటూ మనము వచ్చే శుక్రవారం వరకు ఈ పద్ధతినే కొనసాగించాలి. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఉదయమో సాయంత్రమో రెండు పూటలా కూడా ఎవరైతే ఉదయం, సాయంత్రం ఈ రెండు పూటలా కూడా ఉప్పుతో దీపారాధన చేస్తారో వారింట లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.